హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మిర్చిలో తాలుగాయలు కాకుండా, అంటే తాలుగాయలు లేదా మచ్చకాయలు కాకుండా ఈ ఉపయోగపడే ఈ మందు గురించి చెప్తాను. ఇది బేయర్ కంపెనీ వారిది acerbo అనమాట. ఇది 200 ml ఇది ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. దీంట్లో ఫ్లోపిరాము, అలాగే చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వచ్చి ఫ్లోపిరామ్ 21.37% ఉంటుంది. అలాగే ట్రైఫ్లాక్సిస్ట్రాబిన్ అనేది నీకు 21.37% ఉంటుంది. ఈ ట్రైఫ్లాక్సిస్ట్రాబిన్ అనేది నెటివ్లో రెండు మిక్స్ చేసి ఉంటుంది. ట్రైఫ్లాక్సిస్ట్రాబిన్ అనేది నెటివ్లో ఉంటుంది. అలాగే ఈ ఫ్లోపిరామ్ అనేది ఇంతకుముందు దీనికంటే మనకి ముందు లోనా అనేది వచ్చింది బేయర్ కంపెనీది, దాంట్లో ఉంటుంది. దీంట్లో వచ్చి ఈ రెండు టెక్నికల్ మిక్స్ అవ్వటం వల్ల ఇది వచ్చేసి నీకు కాయ మచ్చలు, కాయ మీద నీకు పచ్చికాయ మీద మచ్చలు వస్తున్నాయి. అలాగే నీకు కాయ పండిన కాయకు పండిన కాయల మీద నీకు మచ్చలు వస్తున్నాయి. ఆ రకంగా మచ్చలు రాకుండా అలాగే తాలుగాయల శాతం అనేది తగ్గించుకోవటానికి ఈ acerbo బేయర్ కంపెనీ అనేది నీకు బాగా ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి 200 ml spray చేసుకోవాలి. ప్లీజ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దీని ప్రైస్ కావాల్సిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Okay, bye friends.